హలో అండి, welcome back to my video. ఈరోజు ఈవినింగ్ అవుతుంది, ఫుడ్ తినే టైము. డాగ్స్ బయట కూర్చున్నాయి. ఇక కొన్ని అయితే లోపల పడుకొని ఉన్నాయి, గాలి లేకున్నా కూడా. ఇక బుల్లెట్ మోట అయితే ఒకటే రొప్పుతున్నారు. అండ్ ఇంకా మిల్కీ, చాక్లెట్, భైరవ ముగ్గురు punishment బ్యాచ్ వీళ్ళని ఇటు వేసేసినాం. ఎందుకంటే అందరినీ కరుస్తున్నాయి వాళ్ళు. ఇక గేటుకే ఎలాడుతున్నారు, ఎప్పుడు తీస్తారా, ఎప్పుడు పోయి వేసేద్దామా, ఫసక్ చేద్దామా అని చెప్పి. ఇక తీన్ పాన్ చేస్తారు మమ్మల్ని. ఇక మాకు బాగా బర్డెన్ అవుతుందని వీళ్ళని అట్టే పెట్టినామండి. చీటాను మోటి భలే ఫన్నీగా కొట్టుకుంటుర్రు. అసలు ఏందో కథ తెలియదు. పైన ఫుడ్ ఉంది కాబట్టి మరి అది రాణిస్తలేదు. వాడిని ఒకటే చూస్తుంది అనమాట, కొరికేస్తా నిన్ను అని. ఆంటీ పుచ్చకాయలు వస్తే బయట కొంటోంది. సో వీళ్ళందరూ ఎవరా కొత్త వ్యక్తి లోపలికి వస్తున్నారా అరుద్దామా అన్నట్టుగా రెడీగా కూర్చొని ఉన్నారు. ఇక ఆడేటివి ఆడుతున్నాయి, పడుకునేటివి పడుకున్నాయి.
ఆ కొను.
ఇక ఫుడ్ టైం అవుతుంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేచి బయటకు వస్తూ ఉంటాయి. ఇక బుల్లెట్ గాడు అయితే ఎప్పుడైతే తలుపు తీసిండో పాత ఇంటిది, ఇక లోపలికి వెళ్ళి డోర్ కాడ నిలబడతాడు. ఇక పూరిను జెసికా లోపడున్నారు. ఇక లంబు ఏడు ఉంటుందో ఎవరికి తెలియదు, అట్లుంటాయి. ఇక మోటుగాడైతే భయపెడతాండు బుర్రిని. బుర్రి అయితే వాడు వచ్చినప్పుడు ఏం చేయలేదు కానీ చూడండి కాళ్ళు ఎట్లా రుద్దుతుందో, పెద్ద ఏదో పీకేదానిలాగా, చచ్చ భయం దానికి. ఇక ఇంకా టాఫీ గాడైతే కాకా పడుతున్నాడు మమ్మీని. ఇక మమ్మీ కూర్చో నాన్న కూర్చో అని రుద్దుతుంటే వాడికి హాయిగా అనిపించి ఓకే మమ్మీ కూర్చుంటానని చెప్పి ఇక ఆమె దగ్గరే ఉన్నాడు. యాక్టింగ్ ఇక అదంతా యాక్టింగ్, అన్నం పెట్టేదాకా, అన్నం తినేదాకా. మళ్ళీ మమ్మీ రూమ్లోకి తీసుకొచ్చేదాకా వాడు యాక్టింగ్ కంటిన్యూ అయితేనే ఉంటుంది. మళ్ళీ వాడికి ఒక చైర్ వేయాలి, చైర్ ఎక్కి పైకి ఎక్కుతాడు, డైరెక్ట్ ఎక్కలేడు పాపం, పెద్దోడు కదా. ఇంకా బుల్లెట్ మోటు వాళ్ళైతే ఇక డోర్కే వేలాడుతూ ఉంటారు. నేను ఎక్కడుంటే నా చుట్టూ తిరుగుతూ ఉంటారు నా బాడీ గార్డ్స్ వాళ్ళు. ఇక ఇటొకడు అటొకడు, పాపం రిక్కిగాడు అమాయకుడు అందరిట్లో. ఇక ఆంటీ పుచ్చకాయలు తెస్తే చూడండి వీడు ఎట్లా చేస్తాడో, ఆపేసి మరీ మొత్తం చెక్ చేస్తున్నారు ఏంటది అని చెప్పి, ఏదో బాంబులు తెచ్చి వీళ్ళని పేల్చేస్తున్నట్టే. ఓకే అండి, సో ఇది ఈవినింగ్ వీడియో. ఇట్లా సందడి సందడిగా సౌండ్స్ యాస్టీస్గా ఎందుకు పెట్టానంటే ఎలా ఉంటుందో రియలిస్టిక్గా చూపించడానికని అట్లా కంటిన్యూ చేశాను.
ఏంది బిట్టు?
ఇంకా చాలామంది బయటకు వచ్చేది, చోటు వాళ్ళు ఇంకెవ్వరు బయటికి రాలే, ఓయి వాళ్ళు చిట్టి వాళ్ళందరూ లోపడే ఉన్నారు. సో పుచ్చకాయలు తీసుకున్నాము. ఇవి పుచ్చకాయలు తింటాయండోయ్. సో వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మా పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. Thank you so much.